Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు మీకు జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వివిధ పోటీ పరీక్షలకు సంబంధించిన క్లాసెస్, అంతేకాకుండా వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి వీడియోని చివరి వరకు చూడండి. ఈరోజు మన గ్రూప్ 3కి సంబంధించి ఎన్నో అప్డేట్స్ రావడం జరిగింది. అంతేకాకుండా ఏపీ గ్రూప్ 1 రిజల్ట్స్కి సంబంధించిన వార్త కూడా మనం కవర్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి వీడియోని చివరి వరకు చూడండి. వీడియోని చూసిన వారు లైక్ చేయండి. లైక్ చేస్తేనే మనకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ముందుగా చూడండి, గ్రూప్ 3 ధృవీకరణ పత్రాల పరిశీలన వాయిదా. మరి గ్రూప్ 3కి సంబంధించి ఇటీవల 1:1 లిస్టు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్టు ఇచ్చి మరి దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదల చేసిన నేపథ్యంలో అనేక మంది గ్రూప్ 2 పోస్టింగ్ ఇచ్చిన తర్వాతనే గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ చేయాలని వినతి పత్రం ఇచ్చిన నేపథ్యంలో గ్రూప్ 3 అనేది ఆ వెరిఫికేషన్ అనేది వాయిదా వేయడం జరిగిందంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. ఎస్టర్డే నిన్న నైట్ వెబ్ నోట్ కూడా రిలీజ్ కావడం జరిగింది. దీనివల్ల దాదాపు 1365 గ్రూప్ 3 పోస్టులలో మరి దాదాపు 300 నుంచి 400 పోస్టులు బ్యాక్లాగ్ పడకుండా తర్వాత మెరిట్లో ఉన్న వారికి వచ్చే అవకాశం ఉంది. సో నిరుద్యోగ అభ్యర్థులు దాదాపు ఒక 300 నుంచి 400 మంది నిరుద్యోగ సోదరులకు మరి ఆ మంచి న్యాయం జరుగుతుందని మనము ఇది టీజీపీఎస్సీ ఒక మంచి నిర్ణయం తీసుకుందని ఈ సందర్భంగా నిరుద్యోగ అభ్యర్థులకు శుభాకాంక్షలు. మరి ఆ మెరిట్లో తర్వాత ఉన్న మెరిట్లో ఉన్న అభ్యర్థులకు దాదాపు 300 నుంచి 400 మంది అభ్యర్థులకు న్యాయం జరుగుతుందని నా యొక్క అంచనా. అంటే దాదాపు 300 నుంచి 400 మంది వెనక ఉన్నటువంటి బ్యాక్ ఉన్నటువంటి మెరిట్ అభ్యర్థులకు న్యాయం జరుగుతుందని నా అంచనా. మరి ఎంతమంది నా అంచనా ప్రకారం 300 నుంచి 400 మంది బ్యాక్లాగ్ పడకుండా ఉండే అవకాశం ఉంది. మరి మీరు ఎంత ఉండొచ్చో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు సపోర్ట్ చేస్తేనే మరిన్ని మంచి మంచి వార్తలు అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక చూద్దాం, రాష్ట్రంలో 1365 గ్రూప్ 3 పోస్టుల భర్తీ ప్రక్రియలో భాగంగా ఈ నెల 18 నుంచి జూలై 6 వరకు జరగాల్సినటువంటి ధృవీకరణ పత్రాల పరిశీలన షెడ్యూల్ను టీజీపీఎస్సీ వాయిదా వేసింది. గ్రూప్ 2 సర్వీస్ పోస్టుల తుది నియామక ప్రక్రియ ముగిసే వరకు గ్రూప్ 3 ధృవపత్రాల పరిశీలన వాయిదా వేయాలంటూ అభ్యర్థులు చేసిన విజ్ఞప్తితో ఈ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు TGPSC secretary doctor E Naveen Nicholas ఆదేశాలు జారీ చేశారు. గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు రాసిన అభ్యర్థుల్లో కొందరికి రెండు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవరోహణ క్రమంలో గ్రూప్ 1, గ్రూప్ 2, ఆ తర్వాత గ్రూప్ 3 పరిశీలన చేపట్టాలని కమిషన్ను కలిసి నిరుద్యోగ అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. మరి గ్రూప్ 2, గ్రూప్ 3కి ఒకేసారి పరిశీలన చేపట్టి ఫలితాలు ప్రకటిస్తే రెండు పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు ఏదో ఒకటి వదిలిపెట్టాల్సి ఉంటుంది. కమిషన్ నిబంధనల ప్రకారం ఫలితాలు వెల్లడించాక భర్తీ కాని, ఉద్యోగాల్లో చేరని పోస్టులన్నీ బ్యాక్లాగ్గా మిగిలిపోతాయి. గతంలో గురుకుల నియామక ప్రక్రియలోనూ అవరోహణ క్రమం పాటించకుండా ఉన్నత స్థాయి నుంచి క్రింది స్థాయి వరకు అన్ని ఉపాధ్యాయ అధ్యాపక పోస్టులను ఒకేసారి ఫలితాలు వెల్లడించారు. దీంతో చాలామందికి ఒకటికి మించి పోస్టులకు ఎంపిక కావడంతో దాదాపు 1800 పోస్టులు బ్యాక్లాగ్గా మారాయి. ఈ పరిస్థితిని అధిగమించేందుకు గ్రూప్ 2 నియామక ప్రక్రియ ముగిసే వరకు గ్రూప్ 3 ధృవీకరణ పత్రాల పరిశీలన చేపట్టవద్దని అభ్యర్థులు కోరడంతో కమిషన్ వాయిదా వేసింది. తదుపరి షెడ్యూల్ తర్వాత వెల్లడిస్తామని పేర్కొన్నది. మొత్తానికి గ్రూప్ 3 వెరిఫికేషన్ పోస్ట్ పోన్ అయింది. గ్రూప్ 3కి సెలెక్ట్ అయిన అభ్యర్థులు కొద్దిగా రిలాక్స్గా ఉండొచ్చు, ఎందుకంటే మీకు పోస్టులు ఎట్లాగో వస్తాయి కాబట్టి కొద్దిగా ఆలస్యం అవుతుంది. అయితే మరి గ్రూప్ 2 అపాయింట్మెంట్స్ తర్వాత గ్రూప్ 3 వెరిఫికేషన్ అంటే మరి గ్రూప్ 2 అపాయింట్మెంట్స్ కూడా గ్రూప్ 1 అయినాక గ్రూప్ 2 అపాయింట్మెంట్స్ చేయాలనే వాదన కూడా ఉంది. మరి గ్రూప్ 1 అపాయింట్మెంట్స్ అంటే అది మొత్తం న్యాయ ప్రక్రియతో ముగిసి ఉంది. అనేక న్యాయ వివాదాలు, అనేక వివాదాలు నెలకొన్నాయి. ఇప్పుడు ఈరోజు సింగిల్ జడ్జ్ సింగిల్ బెంచ్లో ఈరోజు విచారణ ప్రారంభమవుతుంది ఆఫ్టర్ సమ్మర్ హాలిడేస్ తర్వాత. మరి గ్రూప్ 1 ప్రక్రియ తర్వాత గ్రూప్ 2 అంటే మరి ఇంకా ఆలస్యం అవుతుంది. దాని తర్వాత గ్రూప్ 3 అంటే మరి చాలా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. ఒకసారి చూడాలి. మరి గ్రూప్ 3 అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ వాయిదా. గ్రూప్ 3 అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియను వాయిదా వేస్తున్నట్టు టీజీపీఎస్సీ ప్రకటించింది. ఈ నెల 18 నుంచి జూలై 8 వరకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేపట్టనున్నట్లు జూన్ 6న షెడ్యూల్ విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే గ్రూప్ 3 సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ప్రారంభించే ముందు గ్రూప్ 2 నియామక ప్రక్రియ పూర్తి చేయాలని కోరుతూ అభ్యర్థుల నుంచి వచ్చిన విజ్ఞప్తుల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు టీజీపీఎస్సీ పేర్కొంది. ఈ మేరకు మంగళవారం రాత్రి వెబ్ నోట్ను తన అధికారిక వెబ్సైట్లో ఉంచింది. కొత్త షెడ్యూల్ను త్వరలో ప్రకటిస్తామని టీజీపీఎస్సీ కార్యదర్శి డాక్టర్ నవీన్ నికోలస్ పేర్కొన్నారు. తర్వాత వార్తలో కూడా ఇవ్వడం జరిగింది. ప్రభాత వార్తలో గ్రూప్ 3 అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాయిదా. తర్వాత మనకు తెలుగు ప్రభలో కూడా గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాయిదా అంటూ ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు వచ్చాయి. ఏపీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు మంగళవారం విడుదలయ్యాయి. మే 3 నుంచి 9 వరకు నిర్వహించినటువంటి ఈ పరీక్షలకు 4000 మంది పైగా హాజరయ్యారు. ఏపీపీఎస్సీ జాప్యం లేకుండా మూల్యాంకనం పూర్తి చేసింది. నెల రోజుల్లోనే ఫలితాలు విడుదల చేసింది. 1:2 నిష్పత్తిలో అభ్యర్థులను మౌఖిక పరీక్షలకు ఎంపిక చేసింది. ఈ నెల 23 నుంచి 30వ తేదీ వరకు గ్రూప్ 1 ఇంటర్వ్యూలు జరగనున్నాయి. ఆర్థిక, సాధారణ, మున్సిపల్ అండ్ పట్టణాభివృద్ధి, న్యాయ, వాణిజ్య తదితర శాఖల్లో వీరి ద్వారా మొత్తం 81 పోస్టులు భర్తీ కానున్నాయి. 81 పోస్టులకు గాను దాదాపు 4000 మందికి పైగా అభ్యర్థులు మెయిన్స్ హాజరు కాగా మరి వాటి మూల్యాంకన ప్రక్రియ పూర్తి అయ్యి నిన్న మరి 1:2 నిష్పత్తిలో ఇంటర్వ్యూకు లిస్టు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఆర్టీసీ జూనియర్ అసిస్టెంట్ పరీక్ష ఫలితాల్లో పైరవీలకు తావులేదు. మొత్తం 1881 మంది దరఖాస్తు చేసుకోగా 1761 మంది హాజరు, 406 మంది అర్హత సాధించారు. టీజీఎస్ ఆర్టీసీ ఆర్టీసీ జూనియర్ అసిస్టెంట్ పరీక్షలో ఎలాంటి అక్రమాలు చోటు చేసుకోలేదని గ్రేటర్ హైదరాబాద్ జోన్ ఈడీ ప్రకటన చేశారు. Junior assistant personnel, junior assistant finance పోస్టులకు 1881 మంది దరఖాస్తు చేసుకోగా 1761 మంది పరీక్షకు హాజరయ్యారు. మరి వారిలో 406 మంది అర్హత సాధించారంటూ వార్త రావడం జరిగింది ఆర్టీసీకి సంబంధించి. త్వరలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ, యూనివర్సిటీల్లోని ఖాళీల భర్తీకి దరఖాస్తు, భర్తీకి కసరత్తు వేగం. తొలుత 500 నుంచి 600 పోస్టుల భర్తీ. ఈ మేరకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిన అధికారులు. ప్రభుత్వ నిర్ణయం తర్వాత నియామక ప్రక్రియ మొదలు. ఎప్పటి నుంచో రాష్ట్రంలోని యూనివర్సిటీల్లో ఖాళీగా ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి త్వరలోనే మోక్షం లభించనుంది. అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టుల భర్తీకి సంబంధించిన వివరాలను ప్రభుత్వానికి తెలంగాణ ఉన్నత విద్యా మండలి పంపించింది. దీనిపై నిర్ణయం రాగానే భర్తీ ప్రక్రియను మొదలుపెట్టనున్నట్టు అధికారులు కసరత్తు చేస్తున్నారు. రాష్ట్రంలో 12 యూనివర్సిటీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టుల భర్తీకి ప్రభుత్వం గతంలోనే గైడ్ లైన్స్ సంబంధించిన జీవోను విడుదల చేసింది. అయితే ఆయా యూనివర్సిటీల్లో అప్పటికే పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రొఫెసర్లు తమను తొలగించి నియామక ప్రక్రియను ప్రభుత్వం చేపడుతుందని భావించి తమను రెగ్యులరైజ్ చేసిన తర్వాతే మీ నియామక ప్రక్రియ చేపట్టాలని డిమాండ్ చేసి ఏప్రిల్లో ఆందోళన చేయడంతో ఉన్నత విద్యా మండలి కాంట్రాక్ట్ అధ్యాపకులతో చర్చలు జరిపింది. ఈ నేపథ్యంలో కాంట్రాక్ట్ ప్రొఫెసర్లను ఆ పోస్టులను పక్కన పెట్టి మిగతా పోస్టుల భర్తీకి ప్రక్రియ ప్రారంభించిందంటూ వార్త రావడం జరిగింది. ఇక ఆర్ట్ టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయాలి. రాష్ట్రంలోని ప్రైమరీ, కస్తూర్బా ఆశ్రమ, మోడల్ స్కూళ్ళలో ఆర్ట్ టీచర్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ జారీ చేయాలని ట్రైన్డ్ ఆర్ట్ గ్రాడ్యుయేట్ అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి పాఠశాల విద్యా కార్యదర్శి యోగితా రాణాకు వినతిపత్రం అందజేసినట్టు మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇక జూలైలో ఎప్సెట్ కౌన్సిలింగ్, జోసా తరహాలో ఈసారి నమూనా సీట్లను కేటాయిస్తాం. కెరీర్ కౌన్సిలింగ్ కోసం త్వరలో హెల్ప్ లైన్, ఇంజనీరింగ్ విద్యపై ఒకరోజు అవగాహన సదస్సు, రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఆచార్య బాలకృష్ణారెడ్డి. రాష్ట్రంలో ఎప్సెట్ కౌన్సిలింగ్ జూలై మొదటి వారం లేదా రెండో వారంలో ప్రారంభిస్తామని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి వెల్లడించారు. ఈసారి గతంలో కంటే ముందుగా కౌన్సిలింగ్ నిర్వహించి సకాలంలో తరగతులు ప్రారంభించాలనుకున్నామని, ఈ క్రమంలోనే జేఎన్టీయూహెచ్ తనిఖీలు కూడా పూర్తి చేశామని తెలిపారు. అయితే ఏఐసిటిఈ నుంచి అనుమతులు పొందిన కళాశాల జాబితా ఈ నెల 30 నాటికి పంపిస్తామని చెప్పడంతో కౌన్సిలింగ్ ప్రారంభించలేదని చెప్పారు. మంగళవారం తన కార్యాలయంలో మరి ప్రెస్ మీట్ నిర్వహించి జూలైలో వెబ్సైట్ కౌన్సిలింగ్ నిర్వహిస్తామని వార్త రావడం జరిగింది. ఎస్సీ గురుకుల సెక్రటరీపై చర్యలు తీసుకోండి, ప్రభుత్వాన్ని ఆదేశించిన జాతీయ బాలల హక్కుల సంఘం. ఎస్సీ గురుకులాల్లో విద్యార్థులతో టాయిలెట్లు కడిగించడం, పారిశుద్ధ్య పనులు చేయించడం తప్పేమీ కాదని మాట్లాడిన సొసైటీ సెక్రటరీ అలుగు వర్షినిపై సత్వరం చర్యలు తీసుకోవాలని జాతీయ బాలల హక్కుల కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. విద్యార్థులను తక్కువ చేసి మాట్లాడిన ఎస్సీ గురుకుల సెక్రటరీ అలుగు వర్షినిపై జాతీయ బాలల హక్కుల కమిషన్లో న్యాయవాది కారుపోతుల రేవంత్ ఫిర్యాదు చేశారు. ఈసారి ఎప్సెట్ మాక్ కౌన్సిలింగ్ బీటెక్ కన్వీనర్ కోట్ల సీట్ల భర్తీపై తెలంగాణ ఉన్నత విద్యామండలి కీలక నిర్ణయం తీసుకుంది. ఈసారి ఎప్సెట్లో మాక్ కౌన్సిలింగ్ నిర్వహించాలని నిర్ణయించింది. దోస్తులో 19,000 మంది సీట్ల రద్దు. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఈసారి 19,000 పైగా విద్యార్థులు సీట్లను కోల్పోయారు. మొదటి విడతలో సీట్లు వచ్చినా ఈ 19,000 మంది ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ చేయకపోవడంతో సీట్లు కోల్పోయారు. దోస్త్ మొదటి విడతలో 60,428 మంది సీట్లు కేటాయించారు. సీట్లు పొందిన వారంతా ఈ నెల 6లోగా ఆన్లైన్లో రిపోర్ట్ చేయాల్సి ఉండగా కేవలం 41,285 మంది మాత్రమే ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేశారు. సెల్ఫ్ రిపోర్ట్ చేయని వారంతా సీట్లు కోల్పోయారు. ఇక రెండో విడతలో 34,276 మంది దరఖాస్తులు సమర్పించారు. మొదటి విడతతో కలిపి మొత్తంగా 46,886 మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చుకున్నారు. ఇక గ్రూప్ 3 వెరిఫికేషన్ జూలై 8కి ఏడవ ఐదు పోస్ట్ పోన్ అయింది. ఇంకా డేట్ ఫిక్స్ చేయలే. ఇక 118 ఏపీపీ పోస్టుల భర్తీకి అనుమతులు. ఖాళీగా ఉన్నటువంటి 118 అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఇంజనీరింగ్లో బోలెడన్ని సీట్లు, యాజమాన్య కోటా సీట్ల కోసం డబ్బులు వృధా చేసుకోవద్దు. బి కేటగిరీ సీట్ల భర్తీకి ప్రభుత్వం ఇంకా అనుమతించలేదు. అనుమతి లేని విద్యా సంస్థలతో జాగ్రత్త. జూలై మొదటి వారంలో ఎప్సెట్ కౌన్సిలింగ్, ఫీజుల పెంపుపై త్వరలో ప్రభుత్వ నిర్ణయం. రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో సీటు వస్తుందా రాదా అనుమానాలు వద్దని, రాష్ట్రంలో బోలెడన్ని ఇంజనీరింగ్ సీట్లు అందుబాటులో ఉన్నాయని తెలంగాణ ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య బాలకృష్ణారెడ్డి తెలిపారు. ఇక జూలై ఫస్ట్ వీక్లో బీటెక్ కౌన్సిలింగ్, ఆగస్ట్ ఫస్ట్ ఇయర్లో ఆగస్టులో ఫస్ట్ ఇయర్ క్లాసులు ప్రారంభం. జోసా తరహాలో మాస్ కౌన్సిలింగ్ నిర్వహిస్తాం. టీజీసీహెచ్ఈ చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి వెల్లడి. రాష్ట్రంలో బీటెక్ కౌన్సిలింగ్ ప్రక్రియను జూలై మొదటి వారంలో ప్రారంభించనున్నట్టు higher education council chairman professor Balakrishna Reddy తెలిపారు. ఆగస్టు 14 లోపు పూర్తి చేసి క్లాసెస్ ప్రారంభిస్తామని తెలిపారు. ఇక ఏపీ గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు విడుదల. గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలను ఏపీపీఎస్సీ మంగళవారం విడుదల చేసింది. మొత్తం 89 పోస్టులు, 89 81 అనేది 81 నాకు తెలిసి. మొత్తం 89 పోస్టుల భర్తీ కోసం 2023లో జారీ చేసినటువంటి నోటిఫికేషన్ సంబంధించి మెయిన్స్ పరీక్షలు మే 3 నుంచి 9 వరకు జరిగాయి. ఆ పరీక్షల ఫలితాలను ఇప్పుడు ప్రకటించింది. జనరల్ కోటాలో 182 మంది, స్పోర్ట్స్ కోటాలో 42 మందికి ఇంటర్వ్యూలకు ఎంపికయ్యారు. స్పోర్ట్స్ కోటా పోస్టుల భర్తీలో భాగంగా ఈ నెల 17 నుంచి ఏపీపీఎస్సీ కార్యాలయంలో క్రీడా ధృవీకరణ పత్రాలు పరిశీలిస్తారు. వాటిని షాప్కు పంపి షాప్ నిర్ధారించిన వారికి ఇంటర్వ్యూలు నిర్వహిస్తారు. జనరల్ అభ్యర్థులకు ఈ నెల 23 నుంచి 30 వరకు ఇంటర్వ్యూలు జరుగుతాయి. అనంతరం తుది ఫలితాలు ప్రకటిస్తారు. ఎంపికైన అభ్యర్థులకు వ్యక్తిగత సమాచారం అందుతుందని, ఇంటర్వ్యూలకు హాజరయ్యే సమయంలో ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకురావాలని కమిషన్ స్పష్టం చేసింది. ఇంకా సర్కార్ కాలేజీల్లో 1,00,000 అడ్మిషన్లు target, inter education director Krishna Aditya.
రాష్ట్రంలోని సర్కార్ జూనియర్ కాలేజీల్లో 1,00,000 మంది విద్యార్థులను చేర్పించాలనే లక్ష్యంతో కార్యాచరణ చేపట్టామని ఇంటర్ విద్యాశాఖ డైరెక్టర్ కృష్ణ ఆదిత్య తెలిపారు. హైస్కూల్ హెడ్ మాస్టర్లు, పేరెంట్స్ను కలిసి అడ్మిషన్ల పెంపునకు లెక్చరర్లు కృషి చేయాలన్నారు. మంగళవారం సర్కార్ జూనియర్ కాలేజీల ప్రిన్సిపాల్స్తో ఇంటర్ విద్యా ఆర్జేడీ జయప్రదాబాయితో కలిసి జూమ్లో సమావేశం నిర్వహించారు. ఇప్పటివరకు మరి 430 గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు ఉండగా 35,000 వరకు అడ్మిషన్లు జరిగాయి ఇప్పటి వరకు. అయితే 1,00,000 వరకు అడ్మిషన్లు జరగాలని టార్గెట్ పెట్టుకున్నట్టు తెలిపారు. గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్లో మరి ఇప్పటి వరకు 35,000 అడ్మిషన్లు జరిగాయి. మరి 1,00,000 అడ్మిషన్లు జరగాలని టార్గెట్ పెట్టుకున్నట్టు ఇంటర్ విద్యా బోర్డు తెలిపింది. ఇక ఉద్యాన కోర్సులకు నోటిఫికేషన్. తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం పరిధిలో 25-26 విద్యా సంవత్సరానికి పాలిటెక్నిక్ కోర్సుల ప్రవేశాలకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తూ మంగళవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. రాత పరీక్ష ద్వారా సాధించిన ర్యాంకులతో రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలోని దస్నాపూర్, పెద్దపల్లి జిల్లా రామగిరి కిల్లా, నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్, సూర్యాపేట జిల్లా గడ్డిపల్లిలోని హార్టికల్చర్ పాలిటెక్నిక్ కోర్సులో ప్రవేశాలు కల్పిస్తారు.
ఇంతకుముందు ఇక్కడే ఉండే, అక్కడికి వెళ్ళాము ఎస్ఎఫ్ఎస్ స్కూల్ బ్యాక్ సైడ్.
గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో 35,000 మంది అడ్మిషన్లు, 1,00,000 మందిని చేర్పించాలి. ప్రిన్సిపాళ్లకు ఇంటర్ విద్యాశాఖ డైరెక్టరేట్ ఆదేశం. ఇక దోస్ 2025 రెండో విడతలో 46,886 మంది వెబ్ ఆప్షన్లు, 13న రెండో విడత సీట్ల కేటాయింపు. నేడు ఈసెట్ 2025 కౌన్సిలింగ్ షెడ్యూల్ జారీ. 93.87% ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో నేరుగా సెకండ్ ఇయర్లో ఇంజనీరింగ్ కోర్సుల్లో చేరడం కోసం నిర్వహించిన టీజీ ఈసెట్ 2025 షెడ్యూల్ను విడుదల చేయనున్నారు. నేడు విడుదల చేయను. ఇందుకు సంబంధించి ఈసెట్ అడ్మిషన్ల కమిటీ సమావేశం ఉన్నత విద్యామండలి కార్యాలయంలో నిర్వహించి కౌన్సిలింగ్ షెడ్యూల్ను జారీ చేయనున్నారు. ఈసెట్ 2025లో 93.87% ఉత్తీర్ణత సాధించారు. ఈసెట్ పరీక్ష దీనికి సంబంధించి, ఈసెట్కి సంబంధించి. ఇక మీ సమస్యలు పరిష్కరిస్తాం, ఉద్యోగుల జేఏసీకి భట్టి శ్రీధర్బాబు, కోమటిరెడ్డి హామీ. ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని, ఎలాంటి ఆందోళన చెందక్కర్లేదని ఉద్యోగుల జేఏసీకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి హామీ ఇచ్చారు. కేబినెట్లో తీసుకున్న పలు నిర్ణయాలకు సంబంధించి సమస్యల పరిష్కారంపై త్వరలో జీవోలు ఇస్తామని తెలిపారు. ప్రపంచంలో భారత్ టాప్. యుఎన్పిఎఫ్ నివేదిక. మన జనాభా 146 కోట్లు. దేశంలో 1.9కి పడిపోయిన జననాల రేటు. పురుషుల సగటు ఆయుష్ 71 సంవత్సరాలు కాగా మహిళలకు 74 సంవత్సరాలు. జనాభా పరంగా ప్రపంచంలోనే ఈ ఏడాది కూడా భారత్ నంబర్ 1 స్థానంలో కొనసాగుతోందని ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ అయినటువంటి యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్ పేర్కొంది. ఈ ఏడాది చివరికల్లా భారత జనాభా 146 కోట్లకు చేరుకుంటుందని అంచనా వేసింది. స్టేట్ ఆఫ్ వరల్డ్ పాపులేషన్ పేరుతో విడుదల చేసిన నివేదికలో ఈ మేరకు తెలిపింది. జననాల రేటు నిర్దేశించిన స్థాయి కంటే దిగువకు పడిపోయిందని తెలిపింది. భారత్లో సంతానోత్పత్తి ప్రధాన సమస్యగా ఉందని వివరించింది. సమితి నివేదిక ప్రకారం భారత్లో జననాల రేటు 1.9గా ఉంది, 1.9గా ఉంది. ఏ దేశంలోనైనా సగటు రిప్లేస్మెంట్ రేటు కనీసం 2.1గా ఉండాలి. కానీ భారత్లో సంతానోత్పత్తి రేటు పడిపోయింది. దరఖాస్తులు ప్రస్తుతానికి నిలుపుదల. రాజీవ్ యువ వికాసానికి సంబంధించి కలెక్టర్లకు సర్కారు మౌఖిక ఆదేశాలు. రాష్ట్ర వ్యాప్తంగా 16.23 లక్షల దరఖాస్తులు, లక్షలోపు యూనిట్లు ఎక్కువగా ఇవ్వాలని ప్రభుత్వ యోచన. దరఖాస్తుదారుల అనాసక్తి. 3.3 నుంచి 4 లక్షల యూనిట్లకు 79% దరఖాస్తులు. సిబిల్ ఉంటేనే లక్షకు పైగా రుణం బ్యాంకర్లు. కొత్త మా గైడ్ లైన్స్ పైన సర్కారు కసరత్తు. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి ఆగస్టు దాకా సమయం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి రాజీవ్ యువ వికాస పథకం అమలులో మరింత జాప్యం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ నెల 2న తొలి విడత కింద లక్ష రూపు యూనిట్లను మంజూరు చేస్తామని సర్కారు ప్రకటించినప్పటికీ అది కార్యరూపం దాల్చలేదు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి ఆర్థికంగా బలోపేతం చేయాలన్న లక్ష్యంతో ప్రారంభించిన ఈ పథకానికి అంచనాలకు మించి దరఖాస్తులు వచ్చాయి. ఈ క్రమంలో అనర్హులకు లబ్ధి చేకూరదని పలువురు మంత్రులు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లింది. ఇక నెక్స్ట్ చూస్తే జాతీయ భద్రతా సలహా బోర్డు సభ్యుడిగా సతీష్ రెడ్డి. జాతీయ భద్రతా సలహా బోర్డు సభ్యుడిగా డిఆర్డీఓ మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి నియమితులయ్యారు. ఈ నియామకం మంగళవారం నుంచి 2 ఏళ్ల పాటు కొనసాగనుంది. రా మాజీ చీఫ్ అలోక్ జోషి నేతృత్వంలో జాతీయ భద్రతా సలహా బోర్డును కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక విద్యుత్ ఉద్యోగులకు కోటి ప్రమాద బీమా. విద్యుత్ ఉద్యోగుల కోసం ప్రభుత్వం కొత్త బీమా పథకం తీసుకొచ్చింది. విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు ఎవరైనా ప్రమాదవశాత్తు మరణిస్తే బాధిత కుటుంబానికి కోటి పరిహారంగా అందనుంది. ఒకవేళ ఉద్యోగి శాశ్వత అంగవైకల్యానికి గురైతే 80 లక్షలు అందుతుంది. సహజ మరణం అయితే 10 లక్షలు ఇస్తారు. అదేవిధంగా ఉద్యోగి కుటుంబంలోని నలుగురు సభ్యులకు కూడా 20 లక్షల వరకు బీమా సౌకర్యం కల్పిస్తారు. దీని ద్వారా విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి 51,868 ఉద్యోగుల లబ్ధి చేకూరుతుందని ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక ఏజెన్సీ ప్రాంతాల్లోని స్థానికులకే ఉద్యోగాలు. ఏజెన్సీ ప్రాంతాల్లోని ఉద్యోగాలు స్థానికులకే దక్కేలా జియో 3ని పునరుద్ధరించే ప్రక్రియను ప్రభుత్వం ప్రారంభించిందని మంత్రి సీతక్క తెలిపారు. వెనుకబడినటువంటి ఉట్నూరు, ఏటూరు నాగారం ఐటీడీఏల అభివృద్ధికి 12 కోట్లు ప్రత్యేకంగా కేటాయించినట్టు వెల్లడించారు. మంగళవారం మంత్రి సీతక్క అధ్యక్షతన మాసబ్ ట్యాంక్లోని సంక్షేమ భవన్లో గిరిజన ఆదివాసీ ఎమ్మెల్యేల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో డోర్నకల్ ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ కానున్న, అంటే స్పీకర్ అనేది ప్రింట్ కాలేడ, డిప్యూటీ స్పీకర్ కానున్న డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్, ఎమ్మెల్యేలు Payam Venkateswarlu, Vedma Bojju Patel, Kova Lakshmi, Anil Jadhav, Adinarayana, TRICOR chairman Bellaiah Naik, GCC chairman Kotnak Tirupati తదితరులు హాజరయ్యారు. ఇక బీసీల రాజ్యాధికారం కోసం ఉప్పెనలా ఉద్యమిస్తాం. స్థానిక సంస్థల ఎన్నికలో 42% రిజర్వేషన్లు అమలు చేయాలి. అసెంబ్లీలో చట్టం చేసి ఎందుకు అమలు చేయరు? బీసీల రిజర్వేషన్పై రాజకీయ పార్టీలు తమ వైఖరిని స్పష్టం చేయాలి. దీనిపై అఖిల పక్షాలు బీసీ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయాలి. సీఎం రేవంత్ రెడ్డి బీసీ వ్యతిరేకి అనే పేరు తెచ్చుకోవద్దు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జా సత్యం అధ్యక్షతన జరిగిన సమావేశంలో బీసీ నేత ఎంపీ are Krishnaiah. ఇక గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాయిదా. యువ వికాసం ఎప్పుడు అమలుకు? పథకం అమలుకు కొలిక్కిరాని ఎంపిక ప్రక్రియ, దరఖాస్తుదారుల్లో అయోమయం. రాష్ట్రంలో యువతకు, నిరుద్యోగ స్వయం ఉపాధి కల్పించేందుకు ప్రభుత్వం తలపెట్టిన రాజీవ్ యువ వికాస పథకం లబ్ధిదారుల ఎంపికలో అస్పష్టత కొనసాగుతుంది. జూన్ 2వ తేదీన రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా రుణాల మంజూరు పత్రాలు ఇవ్వాల్సిన ఉన్న తరుణంలో అనర్హులున్నారన్న ఆరోపణలు వచ్చాయి. పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఉన్న పూర్తి స్థాయిలో లబ్ధిదారుల ఎంపికను క్షుణ్ణంగా మరింత లోతుగా జరగాలని ముఖ్యమంత్రి సూచించడంతో ఈ పథకం అమలు వాయిదా పడింది. కొత్తగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ మళ్ళీ ఏ విధంగా చేస్తారన్న సస్పెన్స్ కొనసాగుతుంది. దాదాపు 6,000 కోట్లతో 5 లక్షల మందికి ఉపాధి కల్పించేందుకు రాజీవ్ వికాస్ పథకాన్ని ప్రకటించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఈ పథకంలో రుణాలు మంజూరు చేస్తారు. గత మార్చి 15న ప్రారంభమైన దరఖాస్తు ప్రక్రియ ఏప్రిల్ 14 వరకు ముగియగా 16 లక్షలకు పైగా దరఖాస్తు చేసుకున్నారు. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ కంప్లీట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీడియోని చూసిన వారు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.